నేను వేసి వచ్చిన రాజకీయం వచ్చినప్పుడు వచ్చాను, గెలిచిన తర్వాత నేను వేసే అడుగు ప్రతి అడుగు అందరూ గమనిస్తారు. ఎందుకంటే ఒక రామచంద్రపురమే కాదు, చుట్టుపక్కల ప్రాంతాలన్నీ గమనిస్తాయి. ఎందుకు గమనిస్తాయి అంటే ఇక్కడ నేను కొత్త అయినా సరే ఈ మనిషి ఎటువంటి వాడు అనేది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఫోన్ కాల్స్ వల్ల మీ అందరికీ దగ్గర అయ్యాను. ఖచ్చితంగా అది నేను చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలా మందికి కూడా ఫోన్లు వచ్చి ఉంటాయి. ఆ వాళ్ళు మీ క్యాండిడేట్ మంచోడు వచ్చాడు, మీరు స్వీకరించండి అని చెప్పడం జరిగింది. ఆ బాధ్యత నాది రెట్టింపు చేసింది. ఎందుకంటే వేసిన తొలి అడుగులు తేడా తప్పుడు అడుగులు వేసానంటే మళ్ళీ రాజకీయ భవిష్యత్తు అనేది నాకు ఉండదు. ఆ భయం నాలో ఉంది. కాబట్టి ఎప్పుడూ కూడా నేను మీ కనుసైకిల్లోనే నడుస్తాను, మీకు అందరికీ అందుబాటులోనే ఉంటాను, అందులో సందేహం ఏమీ లేదు. మరి కొద్దిగా ఈ గ్యాప్ అనేది ఉంది. ఎలా అంటే ఒక నాకు జనరల్గా ఇప్పుడు ఎందుకంటే నాకు మార్నింగ్ సిక్స్కి లేచి నైట్ అరౌండ్ టూ అవుతుంది పడుకునేటప్పటికి. ఫోర్ అవర్స్ పడుకుంటున్నాను. ఫోర్ అవర్స్ వల్ల నాకు మైండ్ సెట్ అంటే జనాలు నాతో మాట్లాడుతున్నారు కానీ నా బుర్ర అనేది చాలా తక్కువ, బ్రెయిన్ అనేది తక్కువ పనిచేస్తుంది. కాబట్టి పేర్లు పెట్టి పలకడం అంటే ఫేస్ ఫేస్ని నేను ఐడెంటిఫై చేయగలను కానీ పేర్లని కొంచెం చెప్పడం కొంచెం టైం పడుతుంది. ఆ పేర్లు చెప్పకపోయేటప్పుడు బాధ వస్తుంది, ఇంకా నన్ను గుర్తుపట్టలేదు. అందుకని నేను వెళ్తున్నప్పుడు అందరూ నాకు అక్కడ నేను వెళ్తున్నప్పుడు క్యాన్వాసింగ్ నాకే అడ్డు వస్తున్నారు ప్రతి వాడు. అంటే వాళ్ళ పేరు తెలిసి తెలుసుకోవాలని, వాళ్ళు ఐడెంటిఫై అవ్వాలని చూస్తున్నారు. ఖచ్చితంగా ఫేస్ రియలైజేషన్ అనేది ఉంది కాబట్టి అదంతా ఖచ్చితంగా ఎవరేంటనేది ఒక సిక్స్ మంత్స్లో అన్నీ సర్దుకుంటాయి. అదేవిధంగా చాలామంది అడుగుతూ ఉన్నారు, నువ్వు ఓడిపోతే ఇక్కడ ఉండవు, మేము జన సైనికులు ఉన్నాం, చాలామంది ముగ్గురు నాయకులు ఇద్దరు నాయకుల్ని కాదనుకుని నీతో వస్తున్నాం, ప్రయాణిస్తున్నాం, మరి నువ్వు ఓడిపోతే మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. నాకు జనరల్గా ఓడిపోవడం ఇష్టం ఉండదు, ఓటమిని అంగీకరించను అసలు. అలానే నేను అయితే ఏదైతే ఓటమి కానీ చెందితే నా కసి రెట్టింపు అవుతుంది, నా కసి రెట్టింపు అవుతుంది. ఎందుకంటే నన్ను నమ్మలేదు ఈ జనం, సో నన్ను నమ్మేలా చేసుకోవాలి అనే తత్వంతో సుభాష్ అనేవాడి అడ్రస్ ఇంకా రామచంద్రపురమే, ఇది ఖచ్చితం.
అలాగే ఒక విషయం అమలాపురంలో వచ్చింది, మీరందరూ వినాలి. కోనసీమ అల్లర్లు జరిగాయి, మీ అందరికీ తెలుసు. జరిగినప్పుడు నేను అక్కడ మంత్రి, స్థానిక మంత్రి విశ్వరూప్ గారికి ముఖ్య అనుచరుని. అంబేద్కర్ జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా సాధనా సమితి అని ఒకటి పెట్టినప్పుడు దానికి ఫస్ట్ వెళ్ళి బీసీ వర్గం నుంచి నేను వెళ్ళి సపోర్ట్ చేశాను. ఎందుకంటే అంబేద్కర్ గారి దయ వల్ల నాకు రిజర్వేషన్ వచ్చింది, రిజర్వేషన్ పొందుతున్నాను. మా అమ్మగారు కౌన్సిలర్ అయ్యారంటే కూడా బీసీ రిజర్వేషన్లోనే అయ్యారని, అలాగే స్కాలర్షిప్లు ఎంతోమంది పొందుతున్నారని నేను వెళ్ళి ఫస్ట్గా తొలిగొండగా నేను వెళ్ళి మద్దతు ఇచ్చాను. తర్వాత లాంగ్ మార్చ్లో ఉన్నాను, తర్వాత ప్రెస్ మీట్లో ఉన్నాను, అన్నీ ఉన్నాను. అన్నీ ఉన్న తర్వాత కూడా ఈ కోనసీమ అల్లర్లు జరిగిన తర్వాత నా పేరు పెట్టారు. అది రెండు వందల యాభై ఆరో పేరు పెట్టారు. కేవలం ఆ మంత్రి గారికి నాకు డబ్బులు ఇవ్వాలి, మా అమ్మగారికి మా అమ్మగారికి మళ్ళీ మొదలెట్టాను పదవి ఇవ్వాల్సి ఉంది, చైర్మన్ పదవి. ఈ రెండు అప్లికేషన్స్ ఉన్నప్పుడు నాకు ఆయన ఇల్లు తగలబెట్టవలసిన పనే లేదు, అలాంటి మనిషిని నేను కాదు. అయితే కేసులో ఈ డబ్బులు ఎగ్గకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో పెట్టిన కేసుని నేను బెయిల్ పెట్టుకున్నాను. మూడు నెలలు అబ్స్కాండ్లో ఉండవలసి వచ్చింది, యాంటిసిపేటరీ పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు. మూడు నెలల తర్వాత నేను వచ్చేటప్పటికి ఊరు వల్లకాడి కింద ఉంది, ఎవరూ లేరు, ఆడవాళ్ళు మాత్రమే మిగిలేరు. ఓ అంబులెన్స్ సౌండ్ వినపడుతుంటే ఆడవాళ్ళు అందరూ మూలకెళ్ళిపోయి గజగజ వణికిపోయి టైం అది. నేను కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు మా ఇంట్లో వాళ్ళందరూ, భార్య, బిడ్డలు, తల్లి, తండ్రి అందరూ, బంధువులు అందరూ వచ్చి, నువ్వు వెళ్ళకో, ఈ సోషల్ సర్వీస్కి వెళ్ళకో, లేకపోతే బయటికి వెళ్ళకో, నీకు ఆస్తులు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, వద్దు వెళ్ళొద్దు అన్నప్పుడు నేను మనిషినే కాబట్టి మూడు రోజులు బయటికి రాలేదు. అప్పుడు ఆడవాళ్ళు వచ్చారు, ఇరవై మంది ఆడవాళ్ళు వచ్చి, మీరు ఇక్కడ కూర్చుంటే ఏం జరగదు, మా పిల్లలు ఎక్కడున్నారో తెలియట్లేదు, సిగ్నల్స్ అన్ని డౌన్ చేశారు, మీకు బెయిల్ వచ్చింది, మరి మా మిమ్మల్ని నమ్ముకున్న మాకు మా పిల్లలకి న్యాయం చేయండి అని చెప్పినప్పుడు ఒకంత భయం వేసినప్పటికీ ఫస్ట్ మా ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు ఇంట్లో వెళ్ళి ఇంట్లో వెళ్ళి నా పేరెంట్స్కి, నా భార్య పిల్లలకి అందరికీ నాకు చెప్పాను, మళ్ళీ నేను ఉద్యమంలోకి వెళ్తున్నాను, చాలామంది అమాయకులు ఇరుక్కుపోయారు, అన్ని కమ్యూనిటీలు ఇరుక్కుపోయినాయి, వెళ్తున్నప్పుడు మళ్ళీ నా మీద అక్రమమైన కేసులు పెడతారు, ఇది రాక్షస పాలన కింద ఉంది, వెళ్తున్నప్పుడు ఉంటే పదిహేను రోజులు లోపల ఉంటాను, మీరు ధైర్యంగా వెళ్ళు అంటే వెళ్తానంటే వాళ్ళు చాలా ఆలోచించారు. ఇంకో రెండు రోజులు ఆలోచించి ఆడవాళ్ళు ఏడ్చి తీరు చూసి నువ్వు వెళ్ళని చెప్పారు. వెళ్ళిన ఒక్కరోజు ఇరవై మందితో స్టార్ట్ అయిన నా ప్రయాణం సునామీ అయింది. అందరూ అన్ని కులాలు అన్ని వర్గాలు నా వెంటున్నారు.
ఆ ప్రక్రియలో ఆ ప్రక్రియలో ఇద్దరు మంత్రులు, ఓ జిల్లా అధ్యక్షుడు నన్ను తొక్కడానికి సర్వ విధాలుగా ప్రయత్నించారు. సర్వ నాలుగైదు కేసులు పెట్టారు. ఎంత తొక్కుదాం అనుకుంటే అంత లేసాను, తిరగబడ్డాను. పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు, డిఎస్పీలు వార్నింగ్ ఇచ్చారు, ఎస్పీలు వార్నింగ్ ఇచ్చారు. నమ్ముకున్న సిద్ధాంతం ఒకటే, నమ్మిన వాళ్ళ కోసం చివరి వరకు వెళ్ళాలి, మధ్యలో ఆగకూడదు. ఆ తత్వంలో ఆ ప్రయాణంలోనే నేను వైసీపీ ప్రభుత్వం, వైసీపీ అధిష్టానానికి ఒక లేఖ రాశాను. ఇక్కడ చాలా మంది అమాయకులు మూడు వేల మంది కేసులు పెట్టేశారు. ఇప్పుడు యాక్చువల్లీ ఒక సంఘటన యాక్సిడెంట్ అవుతున్నప్పుడు మీరు చూసే ఉంటారు, అది సాయం చేసి కన్నా ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటారు. ఆ తత్వం అందరిలోనే ఉంది. అలాగే ఇల్లు తగలబడుతున్నప్పుడు కూడా ఆ ఫోటోలు లేకపోతే స్టేటస్లు పెడదామని, లేకపోతే ఇంటిమేషన్ ఇద్దామని అక్కడ చేరిన జనాలు అందరి పేర్లు పెట్టేశారు. మూడు వేల మంది అంటే నా పేరు ఉందంటే నా పేరు ఉందని పారిపోయారు. ఆ టైంలో ప్రభుత్వానికి ఒకటే చెప్పాను, చాలా మంది ఇరుక్కున్నారు, నిజ నిర్ధారణ కమిటీ అనేది వెయ్యండి, వెయ్యకపోతే చాలా మంది కుటుంబాలు రోడ్డును పడే పరిస్థితి. చదువుకున్న పిల్లలు సుమారు పన్నెండు వందల మంది ఉన్నారు, అందులో అందరి లైఫ్ స్పాయిల్ అవుతుంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పినప్పుడు గంధం పల్లంరాజు గారు కూడా నాకు సపోర్ట్ వచ్చారు. అలాగే యువత అంతా కూడా మా వెంట ఉంది. చెప్పిన వెంటనే నిజ నిర్ధారణ కమిటీ అనేది వేశారు. వేసి విత్ ఇన్ టూ మంత్స్లో విత్ ఇన్ టూ మంత్స్లో అందరూ చాలా మట్టుకు నైంటీ పర్సెంట్ అందులో అమాయకులే అని తేల్చి చెప్పారు. తేల్చి చెప్పి ఏ నాయకులు అయితే కేసులు పెట్టించారో ఆ నాయకుల చేత వైసీపీ ప్రభుత్వం అమాయకుల మీద కేసులు పెట్టడం జరిగింది, ఇది పోలీసుల వైఫల్యం అని చెప్పి కేసులు ఎత్తేసారు. ఆ కేసులు ఎత్తారు అంటే చాలా చాలా వర్క్ జరుగుతుంది. అది ఇంటెలిజెన్స్ విభాగం, పోలీసు విభాగం అంతా దాని మీద దృష్టి పెట్టి చేసింది. సుభాష్ తప్పుడు మనిషి తప్పుడు మనిషి అయితే ఆ రోజు ఎమ్మెల్సీకి నా పేరు ఇస్తానన్నప్పుడు నేను రిజెక్ట్ చేశాను. నాకు వద్దు ఈ రాక్షస పాలనలో, నిజంగా కానీ నేను ఆ రోజు ఎమ్మెల్సీ కానీ వైసీపీ ప్రభుత్వంలో తీసుకెళ్ళి ఉంటే తీసుకుని ఉంటే నా రాజకీయ భవిష్యత్తు అక్కడ క్లోజ్, అవునా కదా? వద్దు నాకు ఇంకా. అప్పుడు చాలా మంది చెప్పారు, మా స్వయంగా మా నాన్నగారే చెప్పారు, ఒరే పిచ్చోడా, ఆరేళ్ళు ఉంటుంది పోయి పదవి ఎందుకు వచ్చింది, తీసేసుకో, ఆ తర్వాత చూద్దాం, ఈ ఆరు సంవత్సరాలు మనకు పదవి ఉంటుంది, గన్మెన్ ఉంటుంది అని. అస్సలు వద్దు, నా మనస్సాక్షిని చంపుకుని ఏ పని చేయను, నాకు ఈ ఎమ్మెల్సీ వద్దని చెప్పారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీ వెనకాల నేను బ్యాక్ బోన్లా నిలబడతాను, గెలిచినా ఓడిపోయినా ఇందులో సందేహం లేదు.
నేను కష్టాలు పడే ఈ స్టేజ్కి వచ్చాను. ఇది అంత సులువుగా నేను ఉద్యమాల్లో పాల్గొన్నాను. నాకు నచ్చని ఉద్యమాలు, నాకు అక్కడ తప్పు జరిగింది అంటే ఉద్యమిస్తానే ఉన్నాను. ప్రజల్లోంచి వచ్చినోడినే కానీ అప్పుడప్పుడు డబ్బుతో వచ్చినోడినో ఇన్ఫ్లుయెన్స్తో వచ్చినోడినో మాత్రం కాదు, అది గమనించాలి. ఎందుకంటే మా ఫ్యామిలీలు కానీ మా తాతయ్య గారు కానీ అందరూ కౌన్సిలర్ స్టేజే. కౌన్సిలర్ స్టేజ్ ధనబలం ఉంది, జనబలం ఉంది, కానీ రాతలేదు. కాబట్టి ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి కూడా మేము కౌన్సిలర్ స్టేజ్ నుంచి వచ్చాం. నేనైతే ఆ కౌన్సిలర్ కూడా కాదు, అసలు పదవి కూడా తీసుకోలేదు. ఎందుకంటే నాకు పదవుల మీద పెద్ద వ్యామోహం లేదు. యాక్చువల్గా మా తాతయ్య గారు చైర్మన్ చేయాలని చాలా కలలు కన్నారు. వాడు ఆయన రాసిన వీలునామాలో కూడా మన కుటుంబం నుంచి ఒక చైర్మన్ చేయాలి అని రాశారు. ఆయన చనిపోయేప్పుడు కూడా ఆయన మూడు రోజుల ముందు కూడా చైర్మన్ చైర్మన్ అంటానే ఉన్నారు. అప్పుడు అనిపించింది నాకు, మనిషి దేంట్లో అన్నా ఉండొచ్చు కానీ రాజకీయాల్లో ఉండకూడదు, కోరిక తీరకుండా చనిపోతే చనిపోతామేమో అని. ఎందుకంటే రాజకీయంగా ఇప్పుడు ఎమ్మెల్యే అయితే తర్వాత మినిస్టర్ అయిపోవాలనుకుంటాం, మినిస్టర్ అయిపోవాలనుకుంటే సీఎం అయిపోవాలనుకుంటే దీనికి అంతు పొంతు ఉండదు రాజకీయాలు. కాబట్టి ఈ రాజకీయాలు అంటే కొద్దిగా నాకు అక్కడ విరక్తి పుట్టింది. కాకపోతే మా నాన్నమ్మ ఇంకా ఎయిటీ ఫైవ్ ఇయర్స్, ఆవిడ నన్ను ఒకటే అడిగింది, చైర్మన్ నువ్వు అవరా అని. మా తల్లిగారిని నిలబెట్టి ఇంచుమించు తొమ్మిది మంది కౌన్సిలర్ని నేనే నగ్గించుకుని అక్కడ కూడా అన్యాయానికి గురయ్యాను. అందరూ కలిసి ఒక కమ్యూనిటీలో చాలా మంది లీడర్స్ ఉంటారు కాబట్టి ఒకళ్ళు ఎదుగుపోతుంటే మిగతా వాళ్ళు చూస్తూ కూర్చోరు, కాళ్ళు పట్టుకుని లాగుతారు. అదే ప్రయత్నంలో నా కాళ్ళు పట్టుకుని లాగారు, కింద పడ్డాను. మరి అలాంటప్పుడు మా నాన్నమ్మ ఈ కేసులు ఇరికించినప్పుడు ఐసీయూలో ఉండి ఏం తింటలేదని మన చిన్నాన్న చెప్పినప్పుడు నాకు ఏం చేయాలో తెలియదు, వచ్చి సరెండర్ అయిపోదాం, మా నాన్నమ్మ నా వల్ల చనిపోతుందేమో అనుకున్నప్పుడు కరెక్ట్గా ఇంక నేను ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేచి మా చిన్నాన్నకి ఫోన్ చేసి నాన్నమ్మకి ఒకసారి అని అడిగాను. నాన్నమ్మకి అన్నప్పుడు ఆయన ఇచ్చాడు. ఇస్తే బతికుండవే, ఏదో ఒకటి తిను, తినకపోతే నేను వచ్చి సరెండర్ అయిపోవాల్సిన పరిస్థితి, సరెండర్ అయ్యి అయిన తర్వాత నువ్వు తట్టుకోలేవు, ఏదో ఒకటి తిను, నువ్వు బాగున్నావన్న వార్తుంటే నేను చైర్మన్ కాదు ఎమ్మెల్యేని అవుతాను అనే మాట ఇచ్చాను. మాట ఇచ్చిన తర్వాత మా చిన్నాన్న ఫోన్ చేసి, ఎవరేది కళ్ళప్పుడు నీళ్ళు వస్తుంది, ఏడుస్తుంది, అది స్పందించింది మొత్తం మీద ఏదోటి అని చెప్పినప్పుడు తాడేపల్లిగూడెం వరకు వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసి అది ఇడ్లీ తిన్నది, నువ్వు వెళ్ళిపో అన్నారు. కరెక్ట్గా రెండు రోజుల్లో లేచి నుంచింది. ఈ రోజు కూడా ఆవిడకి సహకరించట్లేదు, ఆరోగ్యం బాగోలేదు, ఒక క్యాన్సర్ తోటని వచ్చింది ఆవిడ. ఆ ఊపిరి సినిమాలో కూర్చి ఉంటది కదా, అది కొని నాకు అర్జెంట్గా ఇక్కడ తిరుగుతానండి.
ఈ పరిస్థితులన్నీ దాటుకుని వచ్చాను. నేను నైట్ నైట్ స్టార్ని కాదు. అనగదొక్కే ప్రయత్నంలో నా మీద కేసులు పెట్టారు, చాలా చేశారు, అన్ని దాటుకుని వచ్చాను. మరి పిల్లి సూర్యప్రకాష్ గారు అంటూ ఉన్నారు, అతను రౌడీ, అతను స్పీడ్ అని. రోడ్డు మీద మనం సమస్యల మీద పోరాడుతున్నప్పుడు జనరల్గా కేసులు వస్తాయి, కేసులు రాకుండా ఉండవు. వైసీపీ ప్రభుత్వం అంటే రాక్షస పోలీసు వాళ్ళ చేతే ప్రభుత్వాన్ని నడిపింది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇరవై నాలుగు ఉన్నాయి. అలాగే రాష్ట్ర అధ్యక్షుడు మన అచ్చెన్నాయుడు గారికి కూడా ఇరవై మూడు కేసులు ఉన్నాయి. రోడ్డు మీద ఉన్నప్పుడు కేసులు సహజం, ఖచ్చితంగా వస్తాయి. అదే పిల్లి సూర్యప్రకాష్ గారు అయితే శుభ్రంగా ఉద్యోగం చేసుకున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగం. ఆయనకి ఆయన కేసులు ఉండవు, ఎందుకంటే పోరాడు కాబట్టి, పోరాడే తత్వం ఆయనకు ఉండదు కాబట్టి కేసులు అనేవి ఉండవు. ఆయనకి ఎప్పుడూ క్లీన్ చిట్టే, ఎందుకంటే ఇప్పుడు ఓడిపోయాడని మళ్ళీ వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకుంటాడు. అదేవిధంగా నిన్న జరిగిన ఏదైతే మన నామినేషన్ ప్రక్రియ ఉందో దాంట్లో కూడా ఇరవై వేలు దాటి వచ్చారు జనం. అది రామచంద్రపురం చరిత్ర. దాంట్లో జనసేన, టీడీపీ, అందులో శేఖర్ గారి పాత్ర ఉంటుంది. ఎప్పటి నుంచో పనిచేసి దొరబాబు గారు లేకపోతే చాలామంది ఆస్పిరెంట్స్ అందరి పాత్ర ఉంటుంది. అలాగే జనసేన, ముఖ్యంగా జనసేన జన సైనికులు జన సైనికులు టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, మన పార్టీ మన వ్యవహారం, ఈ రాక్షస పాలనని అంతమొందించాలనే నేను నిశ్చయంతో వచ్చారు. ఆడవాళ్ళు కూడా ఈ ప్రభుత్వం రాకూడదు, మనం అవుట్ రేట్గా ఎన్డీఏ కూడా సపోర్ట్ చేయాలని వచ్చారు వచ్చారు భారీ స్థాయిలో. అంటే నిన్న నుంచి మొదలెట్టారు, భయం మొదలైంది. అమలాపురం నుంచి తీసి తెచ్చుకున్నానండి నేను. ఒక పంటి ఫోటోలు పెట్టారు. ఇప్పుడు పంటి ఫోటోలు పంటలు ఎంతమంది వస్తారండి? ఓ యాభై మంది వస్తారు బండిలో, పోనీ వంద మంది వచ్చేస్తారు. ఎన్ని రౌండ్లు వేయాలి పంటి? వస్తారు జనరల్గా. నేను పుట్టిన పెరిగిన ప్రదేశం అది కాబట్టి వస్తారు. నా స్నేహితులు, నా శ్రేయభిలాషులు, అభిమానులు, ఫ్రెండ్స్ అందరూ వస్తారు. కాదని అన్న వెయ్యి మంది వచ్చి ఉంటారు, ఐదు వందల మంది వచ్చి ఉంటారు, ఇరవై వేల మంది ఇక్కడ వలస వస్తారా? అలా మనం పోస్ట్ పెట్టామంటే పోస్ట్ పెట్టామంటే సెన్స్ ఉండాలి. పైగా ఈ ఆ రామచంద్రపురం ప్రజలు అంత తెంగరోళ్ళు ఏం కాదు. అక్కడ ఎవరు వచ్చారు ఏం వచ్చారని ఆవులెత్తి పీగులు లెక్కెడతారు. కాబట్టి ఇక్కడ ఎవరు వచ్చారు ఏంటనేది తెలుసు. కానీ కానీ ఒక్క సందేహం నాకేంటంటే, నిజంగా ఈయన అమ్మమ్మ గారు ఊరుంది, ఈయన నామినేషన్ వేసినప్పుడు ఇద్దరు రాలేదు.
ఎందుకంటే అక్కడ నుంచి రావాలి జనం, ఖచ్చితంగా అమలాపురం నుంచి రావాలి. మీలాంటి వాళ్ళు అందరికీ చెప్పాలి అది నేను ఎటువంటి ఉన్నాం. కాబట్టి రావడంలో తప్పే ఉంది. నామినేషన్ ఎలక్షన్స్లో ఏమైనా వచ్చి అక్కడ నుంచి వచ్చి ఇక్కడ దొంగోట్లు ఏమీ వేయలేదు కదా. కాబట్టి ఒకవేళ అమలాపురం కానీ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ నేను ఎక్కడ పిలిపించానని చిన్న మెసేజ్ ఉంటే ఫార్వర్డ్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ అది కాదు మళ్ళీ డమ్మీ వేస్తున్నారు కదా, పోనీ మీ దమ్ము ఏంటో చూపించండి, అమలాపురం చుట్టుపక్కల ప్రాంతాలు పిలవంటే నేను రెడీ. అప్పుడు చూపిస్తాను ఒక డెబ్బై వేలు మంది. ఇవన్నీ పాపం అవగాహన లేని ప్రతిపక్ష నాయకుడు నాకు దొరికాడు. నేను రౌడీ షీటర్ అంటాడు తెంగరుడు, ఎవరో ఏదో చెప్తే మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఆ రౌడీ షీటర్ ఎక్కడ చూపించు స్టేషన్లో, నేను రౌడీ షీటర్ అని ప్రూవ్ చేయి, ఒక కాగితం తీసుకురా, ఈ బలంగా నేను రాజీనామా చేసి పార్టీ నుంచి లేకపోతే ఈ బలం నుంచి కూడా నేను బయటకు వెళ్తాను. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే తప్పు ఈయనది కాదు, ఈయనకి పట్టిన దరిద్రం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అతను నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు నన్ను చూసే వేసేసారు ఈ ఓట్లన్నీ, కాబట్టి నేనే పాలించాలి, నేనే పట్టణం నొక్కేయాలి, మధ్యలో సర్పంచులు ఉండకూడదు, కౌన్సిలర్లు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, నేను ఏం చెప్తే ప్రజలు వినేయాలి అనుకున్నాడు తెంగరాడు. ఏమైంది ఈరోజు? ఈరోజు ఆ నామినేషన్ ప్రక్రియ అంత గట్టిగా జరిగింది అంటే అది ప్రజా వ్యతిరేకత వైసీపీ మీద. ఆడవాళ్ళందరూ కూడా నేను చూస్తా ఉన్నాను, ఎక్కడికి వెళ్ళినా సరే ఆడవాళ్ళందరూ కూడా పట్టం కడతా ఉన్నారు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో. మరి ముఖ్యంగా మీరందరూ అవేర్నెస్ రావాల్సింది ఏంటంటే మీరు ఫస్ట్ టైం ఓటర్స్ కాబట్టి మీకు ఇక్కడ కంపెనీలు ఉండాలి, మీకు ఉద్యోగాలు కావాలంటే. ఏ అయితే కంపెనీలు ఉన్నాయో ఈ మహానుభావుడు వల్ల కంపెనీలన్నీ సర్దుకున్నాయి. ఆయనకు ఆయనకు అవగాహన ఆయనకు అవగాహన లోపం వల్ల మొత్తం కంపెనీలన్నీ ఇప్పుడు ఇప్పుడు రాజధాని ఏదంటే రాజధాని స్థిరంగా ఒక చోట ఉండకపోతే ఏ కంపెనీ మాత్రం వచ్చి ఇక్కడ కంపెనీలు పెడతాయి చెప్పండి. అసలు అతనికి అవగాహన లేనితనం ఎటువంటి ఎటువంటిదంటే ఆ తెలివైన వాడికి ఇంకో రెండు వందల తొమ్మిది మంది సలహాదారులు, రెండు వందల తొమ్మిది మంది వాళ్ళకి జీతాలు మూడేసి లక్షలు చెప్పినా మళ్ళీ శాలరీలు అడిగి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మటన్ షాప్ పెట్టు, చికెన్ షాప్ పెట్టు, గొప్ప గొప్ప సలహాలన్నీ ఇస్తున్నారు. అదేవిధంగా మొన్న జనవరి నెలలో మనం చూసాం, ఆడుకుందాం రా అని కార్యక్రమం పెట్టారు కదా, చూశారు కదా.
ఎనిమిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన. ఎవరు చేసి పని వాళ్ళు చేయాలి, అంతేగాని ఆ మంత్రులు తీసుకొచ్చి ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఆడుకోమంటే ఏమైంది? బొక్క బోర్లు పడ్డారు. ఎంతమంది హాస్పిటల్ పాలయ్యారు? ఆ రోజాకి ఆవిడకి తింటే కూర్చు కూర్చుంటే లేగలేదు, కూర్చుంటే లేగలేదు, లేస్తే కూర్చోలేదు. తిండి మీద శ్రద్ధ ఉంటుంది, తిండి మీద ఉన్న శ్రద్ధ ఆవిడకి దేని మీద ఉండదు. ఆవిడ తీసుకుని వచ్చి కబడ్డీ ఆడించారు. ఏమైంది? మూడు రోజులు రెస్ట్ తీసుకుంది. కాబట్టి అవగాహన లేని ప్రభుత్వం ఇది, ఒక రాజధాని లేని ప్రభుత్వం ఇది. కాబట్టి ఇతను నిజంగా ఎవరు పెట్టారో కానీ నిజంగా సైకో. మామూలు దగ్గరగా చూసినాడు కాబట్టి అతను అంత సైకో ఇంకొకడు లేడు. మరీ ముఖ్యంగా అతనికి ఈ కరోనా వచ్చిన టైంలో five to six thirty PUBG ఆడతారట. ఆ టైంలో ఎవరిని రానివాడంట. అది ఖచ్చితం, అది ఓపెన్ సీక్రెట్ అది వైసీపీలో. ఆ పబ్జీ ఆడుతున్నప్పుడు ఎవరిని రానివాడంట. అది మంత్రులు వచ్చారంటే ఆ టైంకి మీకు స్క్రిప్ట్ ఒకరు ఇస్తారు, అది మాట్లాడేసి వెళ్ళిపోండి అని చెప్తారంట. వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తారు, ప్రెస్ ముందు స్క్రిప్ట్ చదివేసి వెళ్ళిపోవాల్సిందే. అతను మంత్రి అయినా అతను ఆ మంత్రి శాఖ మీద పట్టు ఉండదు అతనికి. ఆ కింద ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు ఏం చెప్తే చెయ్యాలి. అలాంటి పరిస్థితి ఉంది రాష్ట్రానికి. ఏదేమైనప్పటికీ అవేర్నెస్ అనేది మీ నుంచి స్టార్ట్ అవ్వాలి. మీరు ఎందుకు ఓటేయాలనేది మీరు తెలుసుకోవాలి. చెప్పవలసిందంతా మేము చెప్పాం. మరి అది మీరు తెలుసుకుని మీరు ఓటు ఓటు వేయడమే కాకుండా మీ తల్లిదండ్రుల చేత, మీ స్నేహితుల చేత మౌత్ పబ్లిసిటీ అనేది మెయిన్ కాబట్టి అమలాపురం నుంచి వచ్చాడు వాడు, మనకి ఏదో ఒకటి చేస్తాడని చెప్పి మీరు అందరూ కూడా ఓట్లు వేయించవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you. T D P జై టీడీపీ. ఇక్కడ చాలా బ్యాలెన్స్డ్గా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మనకి అందరూ బ్యాలెన్స్డ్గా ఉన్నారు కాబట్టి రాష్ట్రం ఖచ్చితంగా బాగుపడుతుంది. నమ్మండి, నమ్మి మీరు ఓటేసి ఓటు వేయించండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.